తెలుగుదేశం జనసేన ఇద్దరూ పొత్తు పెట్టుకున్న తర్వాత, పొత్తు ప్రకటించిన దగ్గర నుండి, వాళ్ళిద్దరూ కలిపి బహిరంగ సభ సమావేశాలు నిర్వహించిన దగ్గర నుండి, వాళ్ళిద్దరూ కలిసి ఏదైనా కనుక ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్న రవ్వంత కూడా పాజిటివ్ రాలేదు వాళ్ళకు. వీళ్ళిద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోగలుగుతారు అని ఆ పాజిటివ్ వైబ్సే రాలే జనంలో. అందుకని వాళ్ళు ఢిల్లీ వైపు ఆశగా చూశారు. బీజేపీ కలిసి వస్తే ఇక మనకు తిరుగులేదనుకున్నారు. అనుకున్నట్లే బీజేపీ కలిసి వచ్చింది. సో 17వ తేదీ చిలకలూరుపేటలో ప్రజాగళం పేరుతో సభ పెడుతున్నాం, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా మన వైపే వన్ వే వచ్చేస్తుంది, ఇక తిరుగులేదు అని ఉత్సాహంగా ఉల్లాసంగా వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లో భరతనాట్యం చేశాయి. వాళ్ళ పార్టీ సోషల్ మీడియా, అనుబంధ సోషల్ మీడియా సానుభూతి పరులు సోషల్ మీడియా వేదికగా రికార్డింగ్ డ్యాన్సులు వేశారు. తీరా ఆ సమయం ఆసన్నమైంది. చిలకలూరిపేట సభ ముహూర్తం రానే వచ్చింది. ప్రధాని నరేంద్ర మోదీ గారు వేదిక ఎక్కనే ఎక్కారు. ఆ ప్రసంగం ముగిసిన తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాళ్ళల్లో మొగ్గ తొడిగిన ఆశలను మొగ్గలోనే తుంచి ఆ కృష్ణానదిలో కలిపేశారు మోదీ గారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళు సిద్ధం చేసుకున్న అస్త్రాలను, జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళు సిద్ధం చేసుకున్న అస్త్రాలను నిర్వీర్యం చేసి కృష్ణానదిలో కలిపేశారు. సభ అడుగడుగునా వైఫల్యమే, మైకు పనిచేయక, జనాలు రాక, ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రధాని నరేంద్ర మోదీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తారని, జగన్మోహన్ రెడ్డి గారిని బేస్ చేసి ఏమైనా విమర్శలు చేస్తారని ఆశగా ఎదురు చూసిన వీళ్లకు నిరాశ మిగలడమే కాదు, కొన్ని రోజుల నుంచి వీళ్ళు ఏ అస్త్రానికైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చే ఎన్నికల్లో పదును పెడుతున్నారో, పదును పెట్టే ప్రయత్నం చేస్తున్నారో ఆ అస్త్రాన్ని తునాతునకలు చేసి ఆ కృష్ణానదిలో పడేశారు. ఇప్పుడు కనుక అస్త్రం మళ్ళీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాడే ప్రయత్నం చేస్తే తిరిగి వాళ్ళకే అది గుచ్చుకోవడం గ్యారంటీ. ఎందుకంటే మొద్దుబారిపోయింది అటు సైడ్ వాడడానికి, ఇంక వీళ్ళకి ఏమైనా గుచ్చుకుంటే పనికి వస్తుంది. ఎందుకు చెప్పండి? మొదట ప్రధాని నరేంద్ర మోదీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క విమర్శ చేయలేదు. ఓవరాల్గా సర్కార్ రాజకీయ విమర్శలు, సర్కార్ అవినీతిలో ఉంది, మంత్రులు అవినీతి చేశారని జస్ట్ క్యాజువల్ విమర్శలు, పైన కింద డబుల్ ఇంజిన్ సర్కార్ కావాలని చెప్పి క్యాజువల్ పిలుపు, అది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అండ్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఓడించాలో మోదీ గారు ఒక మాట చెప్పలే, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి అని ఒక మాట చెప్పలే. చంద్రబాబు పవన్ కళ్యాణ్ అనే పిలుపు ఒక్కసారే వినిపించింది, ముగ్గురం మంచేస్తున్నాము అని మాత్రమే. ఒక్క చోట కూడా టీడీపీ అని కానీ, జనసేన అని కానీ, చంద్రబాబు నాయకత్వం గురించి కానీ, చంద్రబాబు చేసిన పని గురించి కానీ, చంద్రబాబు అవసరం ఏపీకి ఉంది అని కానీ ఎక్కడే కూడా ప్రస్తావనే తీసుకురారు. జగన్ ఎందుకు వద్దో చెప్పలే, చంద్రబాబు గురించి అసలు పట్టించుకోలేదు. అమరావతి ఊసలేదు, పోలవరం ముచ్చట్లేదు. పోలవరం ముచ్చటుంటే తెలియదు మోదీ గారి మాటలు. ఏ చంద్రబాబు ఏటీఎంగా వాడుకున్నారు, ఏటీఎంలో దాన్ని అని. పోలవరం ఊసలేదు, అమరావతి ఊసలేదు, విభజన హామీలు ఊసలేదు, విశాఖ స్టీల్ ఊసలేదు, అసలు ఏం లేవు. ఇవి లేకపోగా చంద్రబాబు పవన్ కళ్యాణ్, చంద్రబాబు మీడియా కొన్ని నెలల నుంచి సానపడుతున్నటువంటి అస్త్రం ఏంది? వివేకానంద రెడ్డి గారి హత్య కేసును ఓ పెద్ద ఇష్యూ చేద్దాము అని. అందుకని పదే పదే వీళ్ళు షర్మిల, సునీత మాట్లాడుతూ ఉంటే దానికి బ్యానర్ హెడ్ నిలబెట్టి ప్రతి సభలోనూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ who killed బాబాయ్ షర్మిల అడుగుతుంది, సునీత అడుగుతున్నారు, సొంత చెల్లెలను ధరిమేశారు, సొంత చెల్లెలను పక్కన పెట్టారు, రకరకాల విమర్శలు చేసుకుంటూ వచ్చారు. ప్రతి సభలోనూ అదే విమర్శల. ఇప్పుడు మోడీ గారు ఏం చేశారు? ఆ అస్త్రాన్ని, ఆ విమర్శ అనే అస్త్రాన్ని తునాతునకలు చేసి కృష్ణాలో కలిపేశారు. ఎలా? కాంగ్రెసు వైసీపీ రెండు ఒకటే, కాంగ్రెస్ నాయకత్వం వైసీపీ నాయకత్వం ఇద్దరు ఒక తండ్రి నుంచి వచ్చిన పిల్లలే అని చెప్పి చెప్పారు. సరే, ఎవరు నమ్మరు కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అని. పొలిటికల్గా ఓనామలు తెలిసిన వాళ్ళు కాదు, బుడి బుడి అడుగులు వేసే వాళ్ళు కూడా నమ్మరు. దానికదా పక్కన పెడితే ఇప్పుడు జగన్ షర్మిల ఒకటే అని మోదీ గారు చేసిన కమెంట్కు విరుద్ధంగా ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ లేదు వాళ్ళిద్దరూ వేరు అని చెప్పి ప్రచారం చేస్తారా? చేస్తే దాన్ని జనం నమ్ముతారా? నమ్ముతారా? చంద్రబాబు ఏ షర్మిల వేరు, షర్మిల అని ఇట్లా అన్నారు, షర్మిల వాళ్ళని తిడుతోంది, షర్మిల ఇట్లా అడుగుతోంది, షర్మిల ప్రశ్నిస్తోంది అని చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇప్పుడు అనగలరా? అంటే మరి ఎన్డీఏ కూటమి లేదు, ఆ కూటమి పెద్దనే వాళ్ళిద్దరు ఒకటే అంటున్నారుగా, కూటమి పెద్దనే వాళ్ళిద్దరు ఒకటే అంటున్నారుగా. మరి ఇప్పుడు ఆ విమర్శ చేస్తారా? చూడాలి. చేస్తే అసలు మొద్దు పారిపోయి వాళ్ళకే గుచ్చుకుంటుంది. ముందుకు మొద్దు పారిపోయింది, వెనక్కి సూటిగానే ఉంటుంది వాళ్ళకి గుచ్చుకోవడానికి. సో ఏది ఏమైనా ఇన్ని రోజులు సానబట్టిన అస్త్రాన్ని లేకుండా చేశారు, నిర్వీర్యం చేశారు. వీళ్ళ అవసరం ఏముందో కనీసం చెప్పకుండా వాళ్ళ మొహాలు పేడిపోయినాయి, ఎండకపోయినాయి. అద్దం మీద గంపెడు ఆశలు పెట్టుకుంటే ఈ సభ ద్వారా మరింత పాతాళంలో కూరుకుపోయారు చంద్రబాబు పవన్ కళ్యాణ్.